బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ పై మినిట్స్ విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎఫ్టీఎల్లోని నిర్మాణాల తొలగింపు అప్పటి మంత్రులు, అధికారుల సిఫార్సులను బయటపెట్టింది. ఆక్రమణల తొలగింపు వ్యూహాన్ని అప్పటి ప్రభుత్వమే సిద్ధం చేసిందని మినిట్స్లో వెల్లడించింది. మూసీ నిర్మాణాల తొలగింపునకు చర్యలు తీసుకోవాలని గత ప్రభుత్వమే ఆదేశాలిచ్చిందని తెలిపింది కాంగ్రెస్ ప్రభుత్వం. మూసీకి ఇరువైపులా నాలుగు లైన్ల రహదారిని కూడా ప్రతిపాదించారని తెలిపింది ప్రభుత్వం. రెండు వేల ఇరవైలో జరిగిన సమీక్షలో కేటీఆరే ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు మినిట్స్ బయటపెట్టింది కాంగ్రెస్ సర్కార్.
స్పష్టంగా చెప్పింది. అది కూడా అనేక పత్రికల్లో కూడా ప్రచురణ కావటం కూడా జరిగింది. ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మూసీ కార్పొరేషన్ మీటింగ్ లో కూడా ఈ మీటింగ్ కు సంబంధించి ఏదైతే G O number seven G O number seven రెండు వేల పదహారులో ఒక జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవోలో ఏమన్నారు? రివర్ బెడ్ బౌండరీకి సంబంధించి ఐదు వందల మీటర్లను బఫర్ జోన్ గా గుర్తించాలని మేం చెప్పింది కాదు ఈ జీవో. యాభై మీటర్లను బఫర్ జోన్ గా నిర్ధారించాలని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ జీవో తీయటం జరిగింది. మేము జీవోని ఏది చేంజ్ చేయాలి. వార్ ఫ్రంట్ లో అంటే యుద్ధ ప్రతిపాదక మీద అక్రమాలను తొలగించాలని స్పష్టంగా చెప్పింది. అది కూడా అనేక పత్రికల్లో కూడా ప్రచురణ కావటం కూడా జరిగింది. ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మూసీ కార్పొరేషన్ మీటింగ్ లో కూడా ఈ మీటింగ్ కు సంబంధించి ఏదైతే G O number seven G O number seven రెండు వేల పదహారులో ఒక జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవోలో ఏమన్నారు? రివర్